ఓం శ్రీ మాత్రే నమః. ఏదైనా భూమి కొనాలనుకున్నా లేదంటే త్వరలో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా కొన్ని పరిహారాలను చేయటం వలన ఆ పనులు అనేది త్వరగా అవుతాయి. ఆ పరిహారాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాము. పరిహారాలని తెలుసుకునే ముందు మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ప్రతి ఒక్క వ్యక్తి తనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలి అని కోరుకుంటాడు. సురక్షితమైన భవిష్యత్తు కోసం ఖచ్చితంగా కొన్ని ఆస్తిపాస్తులు ఉండాలని ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు. సొంతింటి కల కోసం రాత్రి పగలు ఎంతో కష్టపడుతూనే ఉంటారు. అయితే మీరు ఏదైనా ఒక భూమి కొనాలన్నా అలాగే సొంత ఇల్లు కట్టుకోవాలన్నా ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే చాలు, మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది, పది తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది అని వేద పండితులు శాస్త్రాలు చెబుతున్నారు. మీ పూర్వీకుల నుండి మీకు రావాల్సిన ఆస్తి ఏదైనా త్వరగా రావాలి అంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని పరిహారాలు చేయాలి. ఆ పరిహారాలు ఏమిటి అంటే, ఆదివారం నాడు ఆవుకి ఆహారం తినిపించాలి. ఆ ఆహారం కూడా బెల్లాన్ని తినిపిస్తే ఆవు ముందు బెల్లం వేయకూడదు, స్వయంగా చేతులతో ఆవుకు బెల్లం తినిపించాలి. అనంతరం ఆవుకు నమస్కరించి దాని పాదాలను తాకటం ద్వారా మీకు రావాల్సిన ఆస్తిపాస్తులన్నీ త్వరగా వస్తాయి. అలాగే శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి పేదవారికి అన్నదానం చేయటం వల్ల సొంతింటి కల నెరవేరుతుంది. ఈ పరిహారాన్ని పాటించటం ద్వారా శుక్రగ్రహ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళినప్పుడు మీ సొంతింటి కల నెరవేరాలి అని భగవంతునికి నమస్కారం చేసి గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి దేవునికి మొక్కితే చాలు, మీ సొంత ఇంటి కల త్వరలోనే నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా శ్రీ యంత్రం ఉండాలి. హిందూ ధర్మంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే శ్రీ యంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లల్లో కష్టాలు అనేది ఉండదు. మీ పూజ గదిలో కనుక శ్రీ యంత్రం ఉంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉన్నట్లే. చాలామందికి ఈ విషయం తెలియదు. చాలామందికి ఇంటి స్థలం కొనాలి అని ఉన్నా ఇల్లు కట్టుకోవటానికి డబ్బు ఉండదు. అలాంటి వారు శుక్రవారం రోజున మట్టితో తయారు చేసిన ఒక నీటి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ ఇంటి కల త్వరలో నెరవేరే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇంకా కొన్ని పరిహారాలు చేయటం వల్ల కూడా ఉపయోగం ఉంటుంది.
ఏదైనా ఒక మంగళవారం రోజున హనుమంతుని ఫోటో ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసి ఒక అరకిలో బెల్లం తీసుకుని దాన్ని మీ ఇంటి ముందు ఒక గొయ్యి తీసి బెల్లాన్ని మట్టిలో పాతిపెట్టండి. మీ ఇంటి మట్టి లేకపోతే పూల కుండీలు ఉన్నా సరే అందులో మట్టి తీసి బెల్లాన్ని పాతిపెట్టి చూడండి. సంవత్సరం తిరిగేలోపు మీ ఇంటి సొంతింటి కల నెరవేరుతుంది. అలాగే భూమాత ఆశీస్సుల వల్ల మీరు ఏదైనా మంచి స్థలం కొనే అవకాశం ఉంది, లేదా ఒక మంచి ఇల్లు కట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీరు ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను కూడా తీసుకువెళ్ళండి. వాటిని గుడిలో దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించి ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అలాగే ఇంటిపై నరదృష్టి ప్రభావం కూడా ఉండదు. మీ ఇంటి ముందుకు పక్షులు కానీ ఆవులు కానీ వస్తే వాటికి ఆహారాన్ని పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉంటుంది. తద్వారా మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో కనుక తరచూ నల్లచీమలు కనిపిస్తే మాత్రం త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక మీ ఇంట్లో తెలుపు నలుపు చీమలు కనిపిస్తే మాత్రం డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. ప్రతి సోమవారం నాడు జాజిపూలతో పరమేశ్వరుణ్ణి పూజించటం వలన మీకు త్వరలోనే గృహయోగం కలిగే అవకాశం ఉంటుంది. పరమేశ్వరుడికి ఇష్టమైన జాజిపూలతో పూజ చేస్తే త్వరలో సొంతింటి కల నెరవేరుతుంది. అలాగే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కూడా లభిస్తాయి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా జామ పండును సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. భూమిని కొనటం లేదా భూమిని అమ్మే విషయంలో మీకు ఏదైనా సమస్య ఉంటే ఇంట్లో పూజ చేసి ప్రతిరోజు దుర్గా మంత్రాన్ని జపించండి. ఇలా చేయటం ద్వారా ఆస్తికి సంబంధించిన వివాదాలు ముగుస్తాయి. ఇల్లు నిర్మించాలనే కోరిక కూడా నెరవేరుతుంది. అలాగే మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉండేలాగా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ పూజా గదిలో గోమాత ఫోటో గనక ఉన్నట్లయితే మీరు అనుకున్న పనులన్నీ త్వరలో జరగటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా చాలామంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటారు. అలాంటి వారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజును ఒక నిమ్మకాయ తీసుకుని మీ పూజ గదిలో ఉంచి దాని మీద పసుపు కుంకుమ వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో తలుచుకోండి. ఇలా మనసులో తలుచుకుంటూ నమస్కారం చేసుకున్నట్లయితే మీ కోరిక నెల రోజుల్లో నెరవేరుతుంది. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏదో ఒక సమస్య అనేది తరచూ కనిపిస్తూనే ఉంటుంది. అలాంటి వారు ఈ పరిహారాన్ని చేయటం వలన పరిష్కారం అనేది ఉంటుంది. తరచూ ఇంట్లో సమస్యలతో ఇబ్బంది పడేవారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. సాధారణంగా మనలో చాలామంది ధనవంతులు అవ్వాలనే కోరిక ఉంటుంది. అలా ధనవంతులు కావాలి అనుకునేవారు ఎంతటి పేదవారైనా సరే ఒక రోజున ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం మన జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు మనకి కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. అవేంటో మనలో చాలామందికి తెలియదు. కానీ వారికి బ్రహ్మ ముహూర్తంలోనే ముక్కోటి దేవతలు భూమిపై సంచరిస్తూ ఉండా ఉంటారు. కాబట్టి అలాంటి వారికి ఎవరికైతే మేలుకో వస్తుందో వారికి శుభ సంకేతంగా భావించవచ్చు. అలాగే కొంతమంది ఇంటి దగ్గర పక్షి గూళ్ళు కట్టుకుంటాయి. ఎవరి ఇంటి దగ్గర అయితే పక్షులు గూళ్ళు కట్టుకుంటాయో అలాంటి వారు ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. అలాగే అకస్మాత్తుగా మీ ఇంటికి డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీరు గనక అదే ఇంట్లో ఉంటే, మీరు ఉంటున్న ఇంట్లో చక్కటి వాస్తు ఉంటే మీరు ఆస్తులు కలిసి రావటమే కాకుండా మీ సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. అది ఇంట్లో తీసుకోవాల్సిన వాస్తు నియమాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది అద్దె ఇంట్లో ఉన్న తలుపులన్నీ లోపల వైపుకు తెరుచుకునేలాగా ఉండాలి. ముఖ్యంగా వెలుతురు ఉండే ఇంటికి ఎంచుకుంటే చాలా మంచిది. అలాగే చెప్పుల షాపు దగ్గర ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇంటి సమీపంలో విద్యుత్ స్తంభాలు కనుక ఉంటే మాత్రం ఆ ఇంటిని అద్దెకు తీసుకోవద్దు. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా సరే ఆ ఇంటిని మాత్రం అస్సలు తీసుకోవద్దు. అవి అంత మంచి సంకేతాలుగా చెప్పబడలేదు జ్యోతిష శాస్త్రంలో. కాబట్టి అలాంటి ఇళ్లకు దూరంగా ఉంటే చాలా మంచిది. ఈ వీడియోలోని విషయాలు పాటించినట్లయితే త్వరగా సొంతింటి కల నెరవేరుతుంది. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.